హాయ్ అండి, ఈరోజు మాది bangaladumpa ఫ్రై. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇప్పుడే subscribe చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి, share చేయండి, కమెంట్ చేయండి. ఇంకా vlog లోకి వెళ్ళిపోదాం. vlog లాస్ట్ వరకు చూడండి. మా పాప చేసే అల్లరి పనులు, డ్యాన్స్ అన్నీ ఉంటాయి. ఈరోజు మీరేం కర్రీ చేశారు కామెంట్ చేయండి. నిన్న ఈవినింగ్ మేము బయటికి వెళ్ళాము. అక్కడ nannari తెలుసు కదా, సుగంధి అంటారు కదా, nannari సోడా తాగాము. గ్లాస్ వచ్చి 25 రూపీస్. బాగుంది టేస్ట్. ఇక్కడ చూసారా, ఈ పిల్లలకి మామూలుగా మనం పడుకో పడుకో అని పడుకోబెడితే నిద్ర రాదు, బుక్స్ తీస్తే నిద్ర వస్తుంది. మా పాప హెయిర్ స్టైల్ ఏమైనా గోల్ చేసింది, ఏదో మామూలుగా ట్రై చేశాను, ఇలాగా వెరైటీగా ఉంది.
పట్టుకుంటే ఏమైంది? ఏమైంది చెప్పు.
రోగాలు వస్తాయి. గోకొద్దు, వీడియో తీస్తున్నాడు అక్కడ. పావురాల దగ్గరికి వెళ్ళు, మళ్ళీ సరిగ్గా నుంచో.
చూడు, ఆమె పట్టారు.
సనత్ నగర్ గోశాలకు వెళ్ళాము. అక్కడ మా పాపకు చాలా ఇష్టం అక్కడ ఆడుకోవడం. తర్వాత మధ్యలో దారిలో పార్క్ కనిపించింది, అక్కడ కొంతసేపు ఆడుకుంది. ఈ vlog లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ vlog మధ్యలో మా పాప pasta ఎలా చేయాలో చెప్తుంది. ఫస్ట్ టైం ట్రై చేసింది pasta. అసలు నేను pasta, మ్యాగీ, నూడిల్స్ ఇటువంటివి పెట్టడానికి ఇష్టపడను. స్కూల్లో ఫ్రెండ్స్ తెచ్చుకుంటున్నారని చేయమని అడుగుతుంది, కానీ నేను ఎక్కువగా పెట్టలేదు. ఏదో ఒకసారి సరదా పడిందని ట్రై చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఏంటంటే pasta.
ఇలాగుంది సేమ్ ఈ మ్యాగీ ప్యాకెట్లో టేస్ట్ ఎలా అంటే అలాగే ఉంది, బాగుంది.
ఎప్పుడు ఎక్కువ తినవు కదా అది.
ఎప్పుడూ తినలేదు అసలు, ఊరికే ట్రై చేసాము. మొన్న ఒక
ఎక్కువ తినకూడదు అయ్యి పిల్లలు.
మార్కెట్కి వెళ్ళాము. సింపుల్ చేసుకోవడం ఎలా అంటే, ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక బౌల్లో కొంచెం
స్టవ్ వెలిగించి 1.5 water, 1.5 cup water
1.5 water వేసుకుని, cup water వేసుకుని, అప్పుడు ఈ pasta వేసి ఉడకనివ్వాలి కొంచెంసేపు.
ఉడకనివ్వాలి.
తర్వాత ఒక మసాలా ఉంటుంది, మసాలా ప్యాకెట్ ఇస్తాడు, ఆ మసాలా ప్యాకెట్ వేసేయాలి.
మళ్ళీ కొంచెంసేపు 7-8 మినిట్స్ ఉడకనివ్వాలి.
మళ్ళీ 7-8 మినిట్స్ ఉంచాలి, వండుకొనివ్వాలి.
ఉడకనివ్వాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి.
లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసి కొత్తిమీర వేసి.
కొత్తిమీర వేసి.
ఇక్కడ తను ఓన్ స్టెప్స్ వేస్తుంది. subscribe చేయండి, వీడియోని like చేయండి.